హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Kavitha. Welcome to Kavi's kitchen. ఈరోజు మనం వీడియోలో బియ్యం పిండితో మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. దీనికోసం మొదటగా 1 కేజీ వరకు బియ్యం పిండిని తీసుకున్నాను. నెక్స్ట్ ఈ పిండిలో నువ్వులు, వాము, సాల్ట్, కారం పొడిని వేసుకోవాలి. నువ్వులని హాఫ్ బౌల్ వరకు వేసుకుంటున్నాను. వాము 2 స్పూన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ కారం పొడిని వేసుకోవాలండి. కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కారం ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక మొత్తం ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మొత్తం కలపాలి. ఈలోపు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని పిండిని ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టార్ గుర్తు ఉన్న బిళ్ళను తీసుకొని మురుకుల గొట్టంలో వేసుకోవాలి. లోపల మురుకుల గొట్టంకి ఆయిల్ అప్లై చేసుకొని పిండిని ఈ విధంగా తీసుకొని మురుకుల గొట్టంలో పెట్టాలి. మురుకులు వేసుకోవడానికి ఒక చిన్న ప్లేటును తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసినట్లయితే మురుకులు అనేది కడాయిలో వేసుకోవడానికి ఈజీగా వస్తాయి. ఆయిల్ వేడైనాక దానిలో వేసుకోవాలి. సో అంతే అండి, ఎంతో టేస్టీ మరియు సింపుల్ మరియు క్రిస్పీగా ఉండే మురుకులు రెడీ అయిపోయినాయి. సో మీరు ట్రై చేయండి, మరి ఆలస్యం ఎందుకు. వీటిని ఈవినింగ్ స్నాక్ ఐటెంలో చేసుకున్నట్లయితే పిల్లలు అయినా పెద్దలు అయినా చాలా ఇష్టంగా తినవచ్చు. Thanks for watching.